సతియును గుణవతియు ప్రజావతియును వ్రతమునైన వనిత అవజ్ఞాన్విత దృష్టి చూచు అతి దుర్మతికి ఇహము పరము గలదే యతి బరిగింపన్. మనసులో కనుక మనం ఆలోచించినట్లయితే సతియును గుణవతియును పతివ్రతయును గుణవతియును సంతానవతియును అనుసరించియుండునదియునగు ఇల్లాలిని అవమానించు దుర్మార్గుడకు ఇహపరములు రెండును కూడా లేకుండా పోవును. మహాభారతంలో ఏ విధంగా అయితే ద్రౌపదిని అవమానించినటువంటి వాళ్ళందరూ కూడా ఏ విధంగా అయితే నాశనమయ్యారో ఆ విధంగానే సతి, గుణవతి, సంతానవతి అనుసరించి ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఇల్లాలని అవమానించతగదు. అటు అవమానించినట్లయితే వాళ్ళకి ఇహాలు పరాలు కూడా ఉండవు అని ఈ విధంగా చెప్తూ ఉన్నారు.